హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తున్న మా టమాటో తోటకి నెల రోజులైతే అయింది. ఈ టమాటో తోటని మేము మే ఒకటో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. ఈ టమాటో రకం వచ్చేసి క్లాస్ కంపెనీ వారి ప్రిస్సీ టమాటో రకం. ఈ క్లాస్ కంపెనీ వారి ప్రిస్సీ టమాటో రకం వర్షాకాలంలో ఒక మంచి వెరైటీ అని చెప్పుకోవచ్చు. వర్షాకాలంలో రానున్న నెలల్లో ఎవరైనా ప్లాంటేషన్ చేయాలనుకుంటే ఈ ప్రిస్సీ టమాటో రకం అయితే నాటుకోవచ్చు. వర్షాలకు బాగా తట్టుకొని నిలబడుతుంది ఈ ప్రిస్సీ టమాటో రకం. మేము గత సంవత్సరం సెప్టెంబర్ ఒకటో తేదీ అయితే వర్షాకాలంలో ఈ ప్రిస్సీ టమాటో రకం అయితే నాటుకోవడం జరిగింది. అప్పుడు కూడా పంట అయితే చాలా బాగా రావడం జరిగింది. మేము ఈ టమాటో తోట కంటే ముందు మార్చి ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు పదివేల మొక్కలు ముకుంద టమాటో రకం అయితే నాటుకోవడం జరిగింది. ఆ తర్వాత ఏప్రిల్ ఐదో తేదీ రెండు వేల ఇరవై ఐదు అప్పుడు కూడా పదివేల మొక్కలు జైహో టమాటో రకం అయితే నాటుకోవడం జరిగింది. ఇది కేవలం పదమూడు వందలు పదమూడు క్రేట్లు మాత్రమే, పదమూడు వందల మొక్కలు మాత్రమే మే ఒకటో తేదీ అయితే నాటుకోవడం జరిగింది. మార్చి ఐదో తేదీ నాటిన ముకుంద టమాటో తోటలో అయితే ఆల్రెడీ ఒక కోత అయితే కోసాము. దాదాపు ఐదు వందలు పదహైదు కిలోల బాక్సులు అయితే కోయడం జరిగింది. అవి మార్కెట్లో ఒకరోజు ఎనభై ఐదు రూపాయలు, ఒకరోజు తొంభై ఐదు రూపాయలు, ఒకరోజు వంద రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న పెద్ద చెట్లు వచ్చేసి బేర్ కంపెనీ వారి అధిక్ టమాటా రకం. మా ఏరియాలో అయితే మార్చిలో ప్లాంటేషన్ చేసిన టమాటా తోటలన్నీ బాగానే ఉన్నాయి. ఏప్రిల్లో ప్లాంటేషన్ చేసిన టమాటా తోటలు పంట కాలం రెండు నెలల వరకు అయితే పంట బాగానే ఉంటుంది. ఆ తర్వాత అన్ని రోగాలు వస్తున్నాయి ఆ టమాటా తోటలకి. మా జైహో టమాటా తోటకు కూడా జూన్ ఐదో తేదీకి అయితే రెండు నెలలు అయితే పూర్తవుతుంది. ఇప్పుడే ఆ జైహో టమాటా తోటలో బూడిద రోగము, ఎర్రపేను అన్ని రోగాలు అయితే రావడం జరుగుతుంది. మా ఏరియాలో వైరస్లు కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి. ఏప్రిల్లో ప్లాంటేషన్ చేసిన టమాటా తోటలు అంత భారీగా ఏం లేవు, ఒక యావరేజ్గా ఉన్నాయి. మేము మార్చి ఐదో తేదీ ప్లాంటేషన్ చేసిన ముకుంద టమాటా రకము, ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్న ఈ ప్రిసి టమాటా రకము రెండు కూడా క్లాస్ కంపెనీ వారివే. ముకుంద వచ్చేసి ఎండాకాలంలో బాగుంటుంది. ఈ ప్రిసి వచ్చేసి వర్షాకాలంలో అనువైన వెరైటీగా చెప్పుకోవచ్చు. ఇక వర్షం గురించి మాట్లాడుకుంటే గత పదహైదు రోజులుగా మా ఏరియాలో అయితే వర్షం చాలా ఎక్కువగా కురుస్తుంది. ఈరోజు కూడా ఇప్పుడు మీరు చూడవచ్చు, ఈ రోజు కూడా మా ఏరియాలో అయితే వర్షం పడింది. ఇంకా ఈరోజు మే ముప్పై రెండు వేల ఇరవై ఐదు టమాటా ధరల గురించి ఒకసారి విశ్లేషించుకుంటే మేము మార్కెట్కి వేసే పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల టమాటా బాక్సు టాప్ అండ్ టాప్ అరవై రూపాయల వరకు అయితే వెళ్ళడం జరిగింది. ధరలైతే ఏమాత్రం ఆశాజనకంగా లేవు. రానున్న రోజుల్లో అయినా, ఆరో నెలలో అయినా, జూన్లో అయినా టమాటా ధరలు పెరిగి రైతులందరూ బాగుండాలని కోరుకుందాం. ఇంకా రానున్న వర్షాకాలంలో ఎవరైనా ప్రిసి టమాటా రకం నాటుకోవాలంటే మన తోటలోని వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉంటాను, మీరు చూడవచ్చు. దానికోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. Thank you farmers.